వాన వాన వెల్లువాయి, కొండ కోన తుళ్ళిపోయి, చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో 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 హాయ్.
వాన వాన వెల్లువాయి, కొండ కోన తుళ్ళిపోయి, ప్రియుడి శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయ్.
చక్కని చెక్కిలి చిందే అందపు గంధం,
పక్కన చేరిన మగ మహారాజుకి సొంతం.
తొలకరి చిటపట చినుకులలో మకరందం,
చిత్తడి పుత్తడి నేలకది ఆనందం.
చివురుటాకుల చలికి ఉణుకుతూ చెలియ చేరగా ఏదో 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 హాయ్.
వాన వాన వెల్లువాయి,
కొండ కోన తుళ్ళిపోయి.
ఒకరికి ఒకరై హత్తుకుపోయిన వేళ,
ఒడిలో రేగెను ఏదో తెలియని జ్వాల,
ముసిరిన చీకటిలో చిరుగాలుల గోల,
బిగిసిన కౌగిట కరిగించెను పరువాల.
పలవరింతలే పలకరింపులై పగులు మీరగా.
సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి సంగారెడ్డిలో గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు చెరువు అలుగు పారుతుంది. ఈ గత లాస్ట్ 2 సంవత్సరాల నుంచి ఎప్పుడు లేనంత వర్షాలు ఇప్పుడు కురుస్తున్న వలన ఇక్కడ చెరువు కట్టపైన అలుగు పారడం వల్ల ఆహ్లాదకరమైన వాతావరణము, ఆడుకోవడానికి ఆనందంగా అందరికీ సంతోషకరంగా ఉంది.
ఆమీర్ బేగ్, మేము సంగారెడ్డిలో ఉంటాం. ఇది మహబూబ్ సాగర్, మనది సంగారెడ్డిలో మహబూబ్ సాగర్ కట్టా చెరువు. గత 2 ఇయర్స్ నుంచి మన చెరువు నిండలేదు. ఈసారి చాలా వర్షాలు పడ్డాయి, మాకు చాలా సంతోషం ఉంది. ఇక్కడ చాలా మంది వచ్చేసి ఫిషింగ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మాకు ఇలా వర్షాలు పడుతున్నాయని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.